కవిత రైలు ప్రయాణం. నయనంలో నిలిచిన రూపమా, నడిచిన జ్ఞాపకాల లోకమా, రైలు వీధిలో నన్ను వదిలి వెళ్ళిన వేళ హృదయం లోయలో పడి నిశ్శబ్దమా, కన్నీటి చుక్కలో కరిగిన గమ్యం, ప్రేమ రాగంలో మిగిలిన నిశ్వాసం, ప్రయాణమై దూరమైన నీ శ్వాస నా కంఠపటంలో ఎప్పటికీ నీవే దర్శనం. పట్టాలపై అడుగుల చప్పుళ్లతో పలికిన వేదన గీతమా, ఎంత దూరం వెళ్ళినా నా ప్రాణమా, నీ కోసం ఎదురుచూపే నిత్యకాంతమా. ప్రియురాలా, నీవు వెళ్ళినా నా ప్రాణమాగదు. ప్రేమ నది ప్రవాహం ఎప్పటికీ మిగులును. కన్నీటి ముత్యమై జ్ఞాపకం గాఢమై హృదయ తోటలో నీవు శాశ్వతమై నిలుస్తావు. తిరిగే రైలు వీపు పొగమంచులో తిరిగే నా మనసు నీ జ్ఞాపకాలలో, చివరి చూపు కళ్ళలో కరిగిపోయి చుక్కలుగా మా జారింది ముద్దుల జ్ఞాపకమై. పట్టాల శబ్దం హృదయం తాకింది, పదిలం చేసిన మాటలు దూరమయ్యాయి. వీడ్కోలు క్షణం నయనాల్లో నిలిచి అంతం లేని గాథగా రాసుకుంది. నీవు దూరమైన గాలి పిలుస్తుంది, నీ పేరు పలికితే లోకం మౌనమవుతుంది. ఒక కన్నీటి బిందువులో సంద్రం నిండగా ప్రేమ తుపాను నన్ను ముంచేస్తుంది. ఓ ప్రియతమా, రైలు వీధిలో నీవు కనుమరుగైనా నా హృదయ వీధిలో నీవు కనువిందుగా నిలుస్తావు. కాలం గడుస్తుంది, రైలు పోతాయి, కానీ నా కన్నీటి కవితలో నీవు శాశ్వతం. నీ PullaRamanji.